Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బోన్లెస్ ఫిష్ మంచూరియా. ఇది వచ్చేసి అచ్చంగా రెస్టారెంట్ స్టైల్లో ఎలా రెడీ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టారంటే వాళ్ళు కానీ కంపల్సరీ ఫిదా అవుతారు. ఇంకెప్పుడు బయట దొరికే మంచూరియన్ జోలికి అస్సలు వెళ్ళరు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఫిష్ మంచూరియాని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ వరకు బోన్లెస్ ఫిష్ ముక్కల్ని తీసుకొని ఆల్రెడీ వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ వరకు మైదా, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక ఎగ్ వైట్ని కానీ యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా ఫిష్ ముక్కలకి పట్టేలాగా ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మసాజ్ చేసేసి తీసుకుందాం. ఈ మైదా పిండి, కార్న్ఫ్లోరు, అలాగే ఎగ్ మిక్చరు, సాల్ట్ ఇవన్నీ ఫిష్ ముక్కలకి బాగా పడితేనే మన ఫిష్ మంచూరియా అనేది మంచి టేస్టీగా వస్తుంది. ఈ విధంగా ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా మసాజ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని వేడి చేసుకుందాం. కానీ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకోండి. ఇలా వేసుకున్న వీటిని వెంటనే కదిపేయకుండా కాసేపు ఫ్రై అవనిచ్చి వేరే సైడ్కి స్లోగా టర్న్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడాను మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. అప్పుడే ఫిష్ ముక్కలు లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. వీటిని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, మన ఫిష్ పీసెస్ రెండు వైపులా కానీ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. ఈ విధంగా అన్ని చేప ముక్కల్ని బయటకు తీసేసుకున్న తర్వాత ఇందులోకి మిగిలిన చేప ముక్కల్ని కానీ వేసేసి ఫ్రై చేసుకుందాం. ముక్కలు కానీ రెండు వైపులా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. ఫిష్ పీసెస్ అన్నీ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు బయటకు తీసేసుకోండి. పెట్టుకున్న ఈ ఫిష్ పీసెస్ని కాసేపు పక్కన పెట్టేసి మనం ప్యాన్లో వేసుకున్న ఆయిల్ కాస్త ఎక్కువగా ఉంది అన్నట్టు నేను కాస్త గిన్నెలోకి తీసేస్తున్నాను. మీకు ఒకవేళ ఆయిల్ తక్కువగా అనిపిస్తే ఆయిల్ కాస్త ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. మిగిలిన ఆయిల్లోకి హాఫ్ స్పూన్ వరకు సన్నగా తరుక్కున్న వెల్లుల్లి తరుగు, అలాగే రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను అవి, అలాగే ఒక ఉల్లిపాయ తరుగును కానీ యాడ్ చేసుకొని కాస్త పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. దీనికోసం ఈ మంచూరియా కోసం ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి, పచ్చిమిర్చి కానీ కాస్త పచ్చిగా ఉంటేనే దాని ఫ్లేవర్ అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నామంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా ఉల్లిపాయల్ని ఒక నిమిషం పాటు సాటేజ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు సోయా సాస్, ఒక హాఫ్ స్పూన్ వరకు వెనిగర్, ఒక రెండు స్పూన్ల వరకు రెడ్ చిల్లీ సాస్, ఒక స్పూన్ వరకు సెజ్వాన్ సాస్ను వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇది అవైలబుల్లో ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఈ ప్లేస్లో రెడ్ చిల్లీ సాస్ని కానీ లేదంటే గ్రీన్ చిల్లీ సాస్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ అవైలబుల్లో ఉంటే సెజ్వాన్ సాస్ని వేసుకోండి, దానివల్ల మన మంచూరియాకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసేసి పెట్టుకున్నాను, దాన్ని కానీ ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి మన గ్రేవీ కన్సిస్టెన్సీని చిక్కబరుస్తుంది. సాస్ అన్నిటినీ ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లోనే సాటేజ్ చేసుకుందాం.
మిక్చర్ని వేసుకోవడం వల్ల ఈ సాస్ అనేది కాస్త చిక్కబడిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఫిష్ పీసెస్ని కానీ యాడ్ చేసుకొని ఈ ఫిష్ పీసెస్కి ఈ సాసెస్ అన్నీ బాగా పట్టేలాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కానీ హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మన మంచూరియా రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడల్ని వేసేసుకోండి. మీకు కాస్త గ్రేవీ లాగా కావాలంటే కార్న్ఫ్లోర్ మిక్చర్ని ఇంకొక స్పూన్ వరకు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి సెమీ గ్రేవీ టైప్లో ఉంటుంది అన్నట్టు ఇలా రెడీ చేసి తీసుకున్నాను. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చింది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మన ఫిష్ మంచూరియా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, రెస్టారెంట్ స్టైల్ ఫిష్ మంచూరియాని మనం హైజీనిక్గా ఇంట్లోనే అన్ని ఇంట్లో ఉన్న వాటితో ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో, టేస్ట్ అయినా కలర్ అయినా స్ట్రక్చర్ అయినా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నన్ను నమ్మి ఒకసారి మీ పిల్లలకైనా ఇంట్లో వాళ్ళకైనా చేసి పెట్టారంటే వాళ్ళందరూ కానీ చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇక మీదట ఎప్పుడు బయట దొరికే మంచూరియన్ జోలికి అస్సలు వెళ్ళరు, అంత టేస్టీగా వచ్చింది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.